శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మా, ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మా.
జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ రామ శ్రీరామ జయ రామ.
మాతంగ్యాపత్యం మనుజర్షభ దిశా గజాశ్చ కాకుస్థः శ్వేతార్జనే పుత్రాన్ తతో ద్వితరో రామ దుర్భిభ్య జాయత రోహిణీ నామ భద్రం తే గంధర్వీం చ యశస్వినీం రోహిణ్యా జనయత గా why గంధర్వీ వాజిన సుతాన్ సురస జనయన్నాగాన్ రామ కద్రుస్తు పన్నగాన్ మనోర్మనుష్యాన్ జనయత రామ పుత్రాన్ యశస్వినః బ్రాహ్మణాన్ క్షత్రియాన్ వైశ్యాన్ శూద్రాన్ చ మనుజర్షభ సర్వాన్ పుణ్యఫలాన్ వృక్షాన్ అనలా విజాయత వినతా చ సుఖీ పాత్రీ పౌత్రీ కద్రుశ్చ సురస స్వస్థ కద్రుర్నాగాన్ సహస్రాస్య విజజ్ఞే ధరణీధరం సౌపుత్రో వినతాయాస్తు గరుడో ఏవ చ తస్మాజ్జాతో వరుణాత్ సంపాదిస్తు పుమాగ్రజः యథా మాం విద్ధి పుత్రమరిద్దమా సోహం వాససహాయస్తే భూమి భవిష్యామి యదీచ్ఛసి. ఇదం హి దుర్గం కాంతారం మృగరాక్షస సేవితం సీతాం చ తాత రక్షిష్యే త్వయ్యామే లక్ష్మణే యథాయుషం.
నక్షత్రం దేవమింద్రియం ఇదమాసాం విచక్షణం హవిరాసంజుహోతనా యస్య భాంతిరస్మయో యస్య కేతవः యస్యేమా విశ్వా భువనాని సర్వా సకృత్తికాభిరభి సంవసానः అగ్నిర్ణో దేవः సువితే దధాతు. కృత్తికా నక్షత్రదేవతం అగ్నయే స్వాహా. ఓం ప్రజాపతే రోహిణీ వేద పత్ని విశ్వరూపా బృహతి చిత్రభానుః సా నో యజ్ఞస్య సువిదే దధాతు. యథా జీవేమ శరదస్య వీరాः రోహిణీ దేవ్యరగాత్ పురస్తాత్ విశ్వారూపాణి ప్రతిమోదమానా ప్రజాపతిగో హవిషా వర్ధగంధి ప్రియా దేవానాముపగాత యజ్ఞో రోహిణీ నక్షత్రదేవతం ప్రజాపతయే స్వాహా. ఓం సోమో రాజా మృగశీర్షేణ ఆగన్ శివన్నక్షత్రం మృగమస్య ధామ ఆప్యాయమానో బహుధాతనేషు రేతః ప్రదాంగితమానే దధాతు. యత్తే నక్షత్రం మృగశీర్షమస్తి ప్రియగో రాజన్ మృగతమం ప్రజానాం తస్మై తే సోమ హవిషా విధేమ షన్న ఏధిద్విపరే శంకరుష్వరే.
మృగశీర్ష నక్షత్రదేవతం సోమాయ స్వాహ.
సోమార్ద్రజ రుద్రః ప్రథమాన ఏది శ్రేష్ఠో దేవానాం పతిరధ్యయానాం నక్షత్రమస్య.
వివిధ సద్గతి హస్తిమస్తకతిష్ఠితం లలిత కరక కటక పదాంబుజ ఇంద్రకాలమిదం తత్తత్ ఇంద్రకాలమిదం.
వివాహ వేదిక దక్షిణ దిగ్భాగే శ్రీ మంత్రేణ యజుర్వేద ప్రథమావాక్య.
దక్షిణముఖం ధూమ్రవర్ణం యజుర్వేదం యమాధిపత్యం దైత్య సంహారసమస్త్రకరాలవదనం ప్రసన్నం ధ్యాయేత. తాళం. కాలదూతపతి కాలపాసకృత కాల మేఘ నిభ కాల విధం కాలచక్రపతి కాలచక్రపతి కాల కారణ మహాత్తనం కాలకేతు సక కాలహారి వరకాల పూజిత కరాప్రియం వేరికానుగత కాల భేద యమకాల మేధ విహ చోదితం యమకాల మేధ విహ చోదితం. వివాహ వేదిక పశ్చిమ దిగ్భాగే అగ్నాయాహిత మంత్రేణ సామవేద ప్రథమావాక్య.
ఓం అగ్నాయాహివీతయే ఘృణానో హవ్యదాతయే నిహోదా సత్యబర్హిషి.
మధ్యమముఖం వేదవర్ణం రజతాద్రిసంకాసం నారామణిగణోత్పలముకుటం సుప్రశాంతం ప్రసాదానుగ్రహకరం.
జటాయు మోక్ష దాయకం ప్రవిద్ధ ఈశనాయకం నమామి రామమీశ్వరం.
రామ్ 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 రామ్.
ప్లవంగ సంగ సమ్మతిం నిబద్ధ నిమ్నగాపతిం దశాస్య వంశ సంసతిం నమామి రామమీశ్వరం.
రామ్ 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 రామ్.
విభీషదేవ దర్శనం అభిప్సితార్థవర్షణం సుబంధు శోకకర్షణం నమామి రామమీశ్వరం.
రామ్ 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 రామ్.
లతారిగర్జలక్షణం ప్రజాజనార్తిభక్షణం కృతాస్తమోఘలక్షణం నమామి రామమీశ్వరం.
రామ్ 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 రామ్.
కృతార్జియాజలాభగం స్వకామనీకనాగజం జగత్తమో దివాకరం నమామి రామమీశ్వరం.
రామ్ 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 రామ్. జై శ్రీరామ్ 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 జై శ్రీరామ్.
పోయినటువంటి ఒక గోధుమ పిండి లాంటిది అనుకోండి. దాంట్లో ఏం కలపాలి? ఆర్తి అనే నీటిని కలపాలి. తపించిపోవాలి భగవంతుడి కోసం. ఏ పనిలో ఉన్నా రామయ్యను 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 రామయ్యను, నించుంటూ రామయ్యను, కూర్చుంటూ రామయ్యను. నువ్వు ఏ పని చేసినా, వంట చేసినా, ఎవరితో మాట్లాడినా, ఇప్పుడు ఇక్కడున్నా, ఏం చేస్తున్నా రామ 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 అని ఆగలేకుండా హనుమంతుడు ఎలా అయితే భగవన్నామాన్ని చేస్తాడో మనం కూడా భగవంతుడి గురించి పరితపించి పరితపిస్తే అప్పుడు మన హృదయం ఆయనకి కావాలి. కానీ నేను ఎంత పారాయణ చేస్తున్నా అంటే ఇదంతా చేస్తున్నాం. నాలాంటి వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? తీసుకోవాలి అని చెప్పాడు. నేను అప్పుడు చెప్పానండి, కానీ మీరు వినలేదు. కానీ నేను ఇలా ఎందుకు మీ మాట ఒప్పుకుంటున్నాను తెలుసా? మీరు నాకు బోల్డ్ అని కాంప్లిమెంట్స్ ఇచ్చారు, గిఫ్ట్లు ఇచ్చారు, బోల్డ్ అంత సన్మానాలు చేశారు, సత్కారాలు చేశారు, మీరు అన్ని చేశారు కాబట్టి ఈ రోజు నేను ఒప్పుకుంటున్నాను, వెళతాను అని చెప్పేటండి. వెళతానని చెప్పిన వాడు చూడండి ఏం చేశాట, ఒక యజ్ఞం చేశాట, బ్రాహ్మణోత్తముల్ని పిలిచేట, భూరి తాంబూలాలు ఇచ్చేట, నేతి వాసనలు వస్తున్నాయట, సుగంధాలు వస్తున్నాయి, గంధ పుష్పాలతో అర్చించి బ్రాహ్మణుల ఆశీర్వచనం తీసుకుని అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళాడు ప్రహస్తుడు అని చెప్తారు. ఎన్ని పూజలు చేసినా ప్రహస్తుడు బతికాడా అంటే నువ్వు ధర్మాన్ని అణగదొక్కడానికి, అధర్మానికి సపోర్ట్ చేయడానికి వెళుతున్నావు కాబట్టి నీకు భగవంతుడు అనుగ్రహం లభించదు. ఇది మనకు ప్రహస్తుడి కథ ద్వారా మనకు తెలుస్తుంది. మన దగ్గర ఉండకూడని గుణాలని సుందరపాండ్యుడు అనే ఒక మహనీయుడు చెప్తారండి. ఒకటి, ఆలస్యం త్యక్తవ్యం, లౌల్యం లోభః పరాపవాదేషు.
అధరం మధురం వదనం.
మధురం నయనం మధురం హసితం మధురం హృదయం మధురం గమనం మధురం మధురాధిపతేరఖిలం మధురం మధురాధిపతేరఖిలం మధురం.